మన విశ్వంలో జరిగే అద్భుత దృశ్యం Total Eclipse. చంద్రుడు భూమి సూర్యుడి మధ్యకి వచ్చి సూర్యుడిని పూర్తిగా కప్పేస్తే దాన్ని సూర్యగ్రహణం అంటారు. భూమి సూర్యుడు చంద్రుడు మధ్యకి వచ్చి చంద్రుడిని కప్పేస్తే దాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ రెండు సంఘటనలు ఒకే సూటిరేఖలో సూర్యుడు, చంద్రుడు, భూమి నిలబడినప్పుడు జరుగుతాయి. చంద్రుని కక్షభూమి చుట్టూ తిరుగుతూ కొన్ని సందర్భాలలో సూర్యుడిని పూర్తిగా కప్పగలిగే స్థితిలోకి వస్తుంది. అందుకే ఈ అద్భుతమైన దృశ్యం మన కళ్ల ముందుకు వస్తుంది. ఇప్పుడు టాప్ 10 విషయాలు చూద్దాం. సూర్యుడు భూమికి శక్తి వనరు. చంద్రుడు మన సహజ ఉపగ్రహం. గ్రహణం ఆకాశ అద్భుతం. భూమి మన నివాస గ్రహం. కక్ష్య తిరిగే మార్గం. నీడ వెలుతురు ఆపబడిన ప్రదేశం. సూర్యగ్రహణం చంద్రుడు సూర్యుడిని కప్పడం. చంద్రగ్రహణం భూమి నీడలో చంద్రుడు. విజ్ఞానం ఈ సంఘటన వెనుక ఉన్న శాస్త్రం. చివరగా అద్భుతం. Total Eclipse చూడటం ఒక ప్రత్యేక అనుభవం. అందుకే Total Eclipse అనేది కేవలం శాస్త్రం కాదు, ప్రకృతి ఇచ్చే ఒక గొప్ప అద్భుతం కూడా.